Revanth Reddy A P రాజకీయాలపైన, kadapa lok sabha ఉప ఎన్నికలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో అన్ని పాలక పార్టీలే ఉన్నాయన్న revanth reddy ప్రజల తరపున కొట్లాడే విపక్షం లేదంటూ అభిప్రాయపడ్డారు. అందుకే వైఎస్ షర్మిలకు అండగా నిలవాలని కోరారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలోనే ys sharmila కూడా పుంజుకొని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీకి సీఎం అవుతారంటూ జోస్యం చెప్పారు. ఇదే సమయంలో ఈ మధ్య kadapa lok sabha ఎన్నికల గురించి వార్తలు వస్తున్నాయన్న revanth reddy ఒకవేళ kadapa పార్లమెంటుకు ఉప ఎన్నికలు జరిగితే ys sharmila తరపున తాను ప్రచారం చేస్తానంటూ ప్రకటించారు. ys sharmila విజయం కోసం kadapa lok sabha పరిధిలో క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తానంటూ revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో రాహుల్, ఏపీలో షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలా కార్యకర్తలు కృషి చేయాలన్నారు. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్లో పీసీసీ ఆధ్వర్యంలో జరిగిన ys jayanthi వేడుకలకు revanth reddy హాజరయ్యారు. రేవంత్ రెడ్డితో పాటుగా telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖలు హాజరయ్యారు.